వ్యవసాయ రంగం పర్యావరణ మార్పులతో పాటు విపరీతమైన చీడపీడల వల్ల కునారిల్లుతోంది. వీటికి తోడు రుతుపవనాలు దోబూచులాట కారణంగా అతివృష్టి, అనావృష్టి పరిస్థితులు రైతన్నల నడ్డి విరుస్తున్నాయి. అయితే విపరీతమైన రసాయన ఎరువులు, పురుగు మందుల వాడకం వల్ల అధిక ఖర్చులే కాకుండా విషతుల్యమైన ఆహారం తయారవుతోంది. మరోవైపు వాతావరణ కాలుష్యం పెరుగుతోంది. దీని బారి నుండి తప్పించుకునేందుకే ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సేంద్రియ వ్యవసాయం మనం అన్వేషించాల్సిన, పరిశోధించాల్సిన కొత్త పద్ధతేమీ కాదు. మన దేశంలో పూర్వీకులు వందల సంవత్సరాల నుండి 60 ఏళ్ల క్రిందటి వరకు ఆచరిస్తూ వచ్చింది. మనకు స్వాతంత్ర్యం వచ్చిన నాటికి ఆకలి చావులు ఎక్కువయ్యాయి. ఆహార ధాన్యాల కోసం ఇతర దేశాలను ఆశ్రయించాల్సి వచ్చింది. హరిత విప్లవం తేవాలనుకున్నాం. ఆశయ సిద్ధికి అధిక దిగుబడి రకాలను, రసాయనిక పురుగు మందులను, రసాయన ఎరువులు వాడాం. దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెంచాం. లక్ష్యం సాధించాం. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రక్రియలో వాడిన రసాయనాలు ప్రకృతి మాత, భూమాతల ఆరోగ్యాన్ని చాలా మట్టుకు దెబ్బతీశాయి. విచక్షణ రహితంగా వాడిన పురుగు మందులు పీల్చే గాలి, తినే ఆహారాన్ని, తాగే నీటిని, కడకు చంటి పిల్లలు త్రాగే తల్లి పాలను కూడా కలుషితం చేశాయి. అదేవిధంగా సేంద్రియ ఎరువులను విస్మరించి విచ్చలవిడిగా వాడిన రసాయనిక ఎరువులు నేలను నిస్సారం, నిర్వీర్యం, అచైతన్యం చేశాయి. దాదాపు దశాబ్దం కాలం నుంచి దిగుబడులలో చెప్పుకోదగిన పెరుగుదల కనిపించటం లేదు. రాబోయే రోజుల్లో ఈ సమస్య పరిష్కారానికి, నేల ఉత్పాదకత పెంచడానికి సుస్థిర వ్యవసాయం ఎంతో అవసరం. ఆహార భద్రతకు ప్రకృతిలో సహజ వనరులైన సేంద్రియ పదార్థాలను ఉపయోగించి సక్రమమైన యాజమాన్య పద్ధతులతో, సుస్థిరమైన పంటల ఉత్పాదకతలతో ఆరోగ్యవంతమైన పర్యావరణ వ్యవస్థను రూపొందించేందుకు సేంద్రియ వ్యవసాయం ఒక్కటే మార్గం. గతంలో లాభాల కోసం రసాయనాల వెంటపడ్డారు రైతులు. నేడు లాభాలతో పాటు ఖర్చులు పెరిగాయి. అంతేకాకుండా దిగుబడులు తగ్గాయి. ఈ నేపథ్యంలో ఇటు ఖర్చులు తగ్గించుకునేందుకు, ఆరోగ్య భద్రత కోసం సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లారు. కానీ ప్రస్తుతం సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతులు ఎదుర్కొనే సమస్యలు చాలానే ఉన్నాయి. అసలు సేంద్రియ ఎరువుల ఉత్పత్తిని పెంచే మార్గాలేంటి? వాటి ఉత్పత్తికి ఎలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వాలి? సేంద్రియ ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యం ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి? దీనిపై నియంత్రణ ఏ విధంగా ఉండాలనే అంశాలతో పాటు అందుబాటులో ఉన్న వనరులతో సేంద్రియ ఎరువులు ఏ విధంగా తయారు చేసుకోవచ్చనే అవగాహన అధికారులు కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. మరోవైపు సేంద్రియ వ్యవసాయం చేసే భూమిని సర్టిఫికేషన్ ఎవరు చేస్తారు? చేస్తే ఈ సంస్థలు ఎక్కడున్నాయి? ఉంటే రైతుల సమస్యలు నివృత్తి చేయాల్సిందే. ఇన్ని సమస్యలుండి దిగుబడి తక్కువగా ఉన్నా రైతులు మాత్రం సేంద్రియ వ్యవసాయం వైపే మొగ్గు చూపుతున్నారు.
ప్రకృతి వ్యవసాయంలో రైతుకు ఒక దేశవాళీ ఉండాలి, ఉంటే ఒక 4 నుంచి 5 ఎకరాలు చేసుకోవచ్చు. ఈరోజు ఈ కెమికల్ వల్ల రైతులకు పెట్టుబడులు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకునేందుకు అనుకూలంగా ఉంటుంది. ఇది టెక్నాలజీ అందుబాటులో లేదు. ఈ అందుబాటులో ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక పైలట్ ప్రాజెక్టు చేపట్టి రైతులకు ఈ టెక్నాలజీ అందుబాటులోకి తెచ్చేది ఉంటే రైతులు సన్న చిన్నకారు రైతులు వాళ్ళ పొలంలో వాళ్ళు చేసుకోగలుగుతారు. రైతుకు ఎరువులు, పురుగు మందులు ఇవి ఆదా అయితే మన గ్రామంలోనే దొరికే చెట్లతోని కషాయాలు తయారు చేసుకొని నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్నేస్త్రం, దశపని కషాయం ఇలాంటి చేసుకొని రైతు స్ప్రే చేసుకోవడం వలన పురుగు మందుల వాడకం రైతుకు కొని తేవలసిన అవసరం ఉండదు. కొన్ని వ్యవసాయ పరిశోధన కేంద్రాలలో ఇవి పెట్టి రైతులకు విస్తృతంగా శిక్షణ ఇచ్చి చేసేది ఉంటే రైతులు ముందుకొచ్చి చేసుకోగలుగుతారు. ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవి తయారు చేసుకునేటందుకు ఇది ఎట్లా చేసుకోవాలి, ఏంటిది, ఎంత మోతాదులో మన భూములకి ఇవ్వాలి అనేది ఇది రైతులకు పూర్తిగా అవగాహన లేదు. కొంతమంది రైతులు చేస్తారు, కానీ వాళ్ళకు సమస్యలు వస్తే చెప్పేవాళ్ళు లేక మళ్ళీ కొందరు మానేస్తారు. అక్కడక్కడ రైతులు సక్సెస్ అవుతారు. ఆ సక్సెస్ అయిన రైతుల అనుభవాలను తీసుకొని ప్రభుత్వం ఈ శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ఇచ్చేది ఉంటే రైతులకు ఉపయోగపడుతుంది.
ప్రకృతిలో సహజ వనరులను ఉపయోగించి పర్యావరణాన్ని కాపాడుకుంటూ చేసే వ్యవసాయమే సేంద్రియ వ్యవసాయం. పంట మార్పిడి, విత్తన ఎంపిక, నీటి నిర్వహణ, దుక్కి దున్నడం, అంతరసేద్యం కూడా ఇందులో భాగమే. పశువుల ఎరువులు, కోళ్లు, గొర్రెలు, పందులతో పాటు వర్మీ కంపోస్ట్, పచ్చిరొట్ట ఎరువులు, పిండి, చెరుకు మడ్డి లాంటి జీవన ఎరువులు భూసారాన్ని పెంచేందుకు ఉపయోగించాలి. సేంద్రియ వ్యవసాయంలో వేప, వావిలి, కానుగ, సీతాఫలం వంటి జీవ రసాయనాలతో సస్యరక్షణ చేపడితే మంచి దిగుబడే కాకుండా ఆరోగ్యమైన ఆహారాన్ని పొందవచ్చు. ఆహార భద్రతకు, పౌష్టికాహార ఉత్పత్తికి సేంద్రియ వ్యవసాయానికి మించిన మరో ఉత్తమ మార్గం లేదని వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా చెబుతున్నారు. ఈ విధానంలో పంటలకు నష్టం వాటిల్లజేసే క్రిమి కీటకాలు, వాటి శత్రువులు, సేంద్రియ వ్యవసాయ విధానం, ఈ మూడింటి మధ్య కొనసాగే సమతుల్యం కారణంగా ఏ జీవి తన జనాభాను విపరీతంగా వృద్ధి చేసుకునే పరిస్థితి ఉండదని వారంటున్నారు. రాని పంటల్లో కూడా ఒక విధమైన సమతుల్యత ఏర్పడుతుందని చెప్తున్నారు. సేంద్రియ వ్యవసాయం వల్ల అధిక దిగుబడులు సాధించడమే కాకుండా పర్యావరణ పరిరక్షణ చేపట్టవచ్చని వారు స్పష్టం చేశారు.
ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానం అనేది ఈ మధ్య చాలా ప్రాచుర్యంలో ఉన్నది. ఇందులో మనం చూసుకున్నప్పుడు రైతు సోదరులకి చెప్పేది ఏంటంటే, సేంద్రియ వ్యవసాయం ద్వారా చాలా మంచి గుణాలు ఉన్నట్టుగా ప్రకృతి సమతుల్యం కూడా మనం కాపాడుకోవచ్చు అనేది తెలుస్తున్నది. సో ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ యొక్క భూమిలో కర్బన శాతం కూడా చాలా తగ్గిపోతూ ఉన్నది. సో భూమిలో ఉండేటటువంటి మంచి జీవకాలైనటువంటి ఈ యొక్క వానపాములు అయితేంది, అదేవిధంగా మంచి శిలీంధ్రాలు, మంచి బ్యాక్టీరియా, అదేవిధంగా మిగతాటువంటి జీవకాలు అన్నీ కూడా మనకి ఈ భూమిలో ఉంటాయి. కాబట్టి మనం ఈ సూటి ఎరువులు అయితేంది, వేరే కాంప్లెక్స్ ఎరువులు, మిగతా రసాయనాలు ఈ భూమిలో చేరటం వల్ల వాటి యొక్క జీవం కూడా మొత్తం నశించిపోవటం ద్వారా ఈ యొక్క పంట పొలాలు అనేవి కూడా మనకి ఆరోగ్యకరంగా రాకపోవటం ముఖ్యంగా మనం గమనిస్తూ ఉన్నాం. సో ఈ విషయంలో మనం చూసుకున్నప్పుడు మంచి పేడ ఎరువు, మాగిన పేడ ఎరువు అయితేంది, అదేవిధంగా వర్మి కంపోస్ట్ లాంటివి, అదేవిధంగా మిగతా చెట్ల నుంచి వచ్చేటువంటి ఈ యొక్క ఆకులు, అదేవిధంగా కొమ్మలు లాంటివి కూడా మనం మురిగించుకొని ఈ యొక్క భూమిలో వేసినట్లయితే కర్బన శాతం పెరుగుతూ మొక్క యొక్క జీవితం, వాటి యొక్క వేరు వ్యవస్థ కూడా మంచి ఆరోగ్యకరంగా ఉంటూ మంచి ఎదుగుదలతో మంచి దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఉంది. ఈ యొక్క చీడపీడలను చంపేటటువంటి సహజంగా ప్రకృతిలో ఉండేటటువంటి ఈ యొక్క మిత్ర పురుగులు అనేవి కూడా ఉన్నాయి మనకి. సో మనకి ముఖ్యంగా చూసినప్పుడు ఈ యొక్క మిత్ర పురుగులు మనం కాపాడుకోవాలి కాబట్టి ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానం ద్వారా మనం పోయినట్లయితే చాలా వరకు మనం పెట్టుబడి అనేది తగ్గించుకుంటూ ఆరోగ్యకరమైనటువంటి, అంటే మనకి ఈ యొక్క విష రసాయనాలు కూడా మనకి ఈ యొక్క కూరగాయలైనా మన తినే ఏ ఆహార పదార్థాలనైనా సరే వాటి యొక్క వ్యర్థాలు తక్కువగా ఉంటూ రెసిడ్యూస్ మనకి ముందు ముందు తరాలకు కూడా ఆరోగ్యకరంగా ఉండటానికి క్యాన్సర్ లాంటివి రాకుండా మిగతా అన్నీ కూడా మంచిగా ఉంటుందని మనం ఈ విధంగా తెలియజేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సేంద్రియ వ్యవసాయ విధానం ద్వారా మనం పోయినట్లయితే చాలా వరకు మనం పెట్టుబడి అనేది తగ్గించుకుంటూ ఆరోగ్యకరమైనటువంటి, అంటే మనకి ఈ యొక్క విష రసాయనాలు కూడా మనకి ఈ యొక్క కూరగాయలైనా మన తినే ఏ ఆహార పదార్థాలనైనా సరే వాటి యొక్క వ్యర్థాలు తక్కువగా ఉంటూ రెసిడ్యూస్ మనకి ముందు ముందు తరాలకు కూడా ఆరోగ్యకరంగా ఉండటానికి క్యాన్సర్ లాంటివి రాకుండా మిగతా అన్నీ కూడా మంచిగా ఉంటుందని మనం ఈ విధంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.
సేంద్రియ వ్యవసాయం ఆచరణకు ఎంతగానో దోహదపడి అవశేషాలు లేని ఆహార ఉత్పత్తికి, సుస్థిరతకు నాంది పలికి మానవాళి జీవకోటి మనుగడకు, పర్యావరణ పరిరక్షణకు ఉపయుక్తంగా ఉంటుందని ఆశిద్దాం.